Quthbullapur Shamirpet police station పరిధి ఔటర్ రింగ్ రోడ్డుపై కార్గో బొలెరో వాహనంలో తరలిస్తున్న ఎనభై ఐదు లక్షలు విలువ గల రెండు వందల నలభై మూడు కేజీల గంజాయిని పట్టుకున్న బాలానగర్ ఎస్ఓటీ పోలీసులు.
ఒడిశా నుండి మహారాష్ట్రకు తెలంగాణ మీదుగా గంజాయి తరలిస్తున్న నలుగురు నిందితులను అరెస్ట్. వారి వద్ద నుండి గంజాయితో పాటు ఏడు చారవాణిలు, ఒక బొలెరో వాహనం స్వాధీనం చేసుకున్నారు. మరొక ఇద్దరు పరారీలో ఉన్నట్లుగా పేట్ బషీరాబాద్లోని డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి.
ఇతను Haryana state, second hand vehicles ఈ డీలర్ పనిచేస్తున్న ఇందులో. ఫోర్త్ పర్సన్ కపిల్ శర్మ, ఇతను హర్యానా స్టేటు. వీళ్ళు నలుగురు అండ్ ఇందులో బజరంగ్ అనే వ్యక్తి ఇంతకుముందు ఆల్రెడీ గతంలో ఈ డ్రగ్స్ వ్యాపారం చేస్తూ అరెస్ట్ అయినటువంటి బలరాం అనే వ్యక్తి రీసెంట్గా మనకి ఆగస్టు మంత్లోనే అతనికి పది సంవత్సరాల జైలు శిక్ష కూడా పడ్డది. ప్రస్తుతం అతను జైల్లో ఉన్నాడు. అతని యొక్క అసోసియేట్ బజరంగ్, గతంలో అతనితోటి ఫ్రెండ్షిప్ ఉండేది. అతను జైలు పోయిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇతను తీసుకొని ఈ సోర్స్ ఎక్కడి నుంచి మనకి గాంజా దొరుకుతుంది, ఎట్లా పోవాలి అనే హైడౌట్స్ అని తెలుసుకొని ఇతను అతను ఫాలోయర్గా ఉంటూ పనిచేస్తున్నాడు. దీనికి వాళ్ళందరినీ కూడా మిగతా వాళ్ళని హెల్ప్ తీసుకొని అక్కడ ఒరిస్సాలో ఉన్నటువంటి సోర్సు సుభాష్ అనేటువంటి శామీర్పేట పోలీస్ మరియు ఎస్ఓటి బాలానగర్ టీం జాయింట్గా ఎస్ఓటికి వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేసి దాదాపుగా రెండు వందల నలభై మూడు కేజీల గాంజాని, ఒక బొలెరో వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. ఈ ఎండు గాంజాయి ఒరిస్సా రాష్ట్రం నుండి హైదరాబాద్ మీదుగా మహారాష్ట్రకి వెళుతున్నటువంటి నేపథ్యంలో మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేసి ఇక్కడ ఓఆర్ఆర్ మీద, శామీర్పేట ఓఆర్ఆర్ దగ్గర వెహికల్ని పట్టుకోవడం జరిగింది. అందులో వివరాలు చూస్తే దాదాపు ఆరుగురు వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయినారు. నలుగురిని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు చూస్తే బజరంగ్, ఇతను ఈ కార్గో సంబంధించినటువంటి మూవర్స్ అండ్ ప్యాకర్స్ దాంట్లో పనిచేస్తున్నాడు. ఇతను నేటివ్ ఆఫ్ హర్యానా స్టేటు. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపార నిమిత్తం వచ్చి ఇక్కడ నివాసం ఉంటుండు. Second person Gajendra Singh alias Gajju, ఇతను మొబైల్ రిపేర్ షాప్ పని లో పనిచేసుకుంటూ ఒరిస్సాలో ఉంటాడు. అతనికి ఆన్లైన్లో అమౌంట్ వేయటము, ఆ అమౌంట్ వేయడానికి కపిల్ శర్మ అండ్ గజేంద్ర సింగ్ హెల్ప్ చేయడము, తర్వాత ఆ ప్రాపర్టీ అంతా కూడా తీసుకొని వీళ్ళు ఎలాంటి డౌట్ రాకుండా వేరే గూడ్స్ వెహికల్స్ లాగా అందులో వేరే అగ్రికల్చర్ బేస్డ్ ఐటమ్స్ పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి తరుణంలో ఇది మహారాష్ట్రలో ఉన్నటువంటి లాతూర్కి రాకేష్ అని చెప్పేసి రిసీవరు అక్కడికి పోవాలి. గతంలో వీళ్ళు కొన్ని సందర్భాల్లో హర్యానాకి అక్కడికి కూడా ట్రాన్స్పోర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళ మీద కేసు చేసి ఈరోజు వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నది. దాదాపుగా ఈరోజు సీజ్ చేసినటువంటి ప్రాపర్టీ వివరాలు చూస్తే రెండు వందల రెండు వందల నలభై మూడు కేజీల ఎండు గంజా విలువ ఎనభై ఐదు లక్షలు, బొలెరో వెహికల్ పది లక్షలు, ఏడు మొబైల్ ఫోన్స్ విలువ డెబ్బై వేలు, మొత్తం కలిపి తొంభై ఐదు లక్షల విలువ ఉంది. ఇందులో ముఖ్యంగా ఎస్ఓటి డీసీపీ శ్రీనివాస్ గారు, ఎస్ఓటి డీసీపీ టూ శోభన్ కుమార్ గారు, అదేవిధంగా మా ఏసీపీ పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు గారు, అదేవిధంగా బాలానగర్ ఎస్ఓటి ఇన్స్పెక్టర్ శివకుమార్ వాళ్ళ టీం అంతా కూడా, అదేవిధంగా షామీర్పేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ మరియు వాళ్ళ టీము అందరూ కూడా ఇందులో బాగా పనిచేయడం జరిగింది. సిపి సార్ కూడా వీరిని అప్రిషియేట్ చేయడం జరిగింది. వీళ్ళకి ప్రాపర్గా అప్రిషియేషన్ లెటర్స్, రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా పబ్లిక్ ఎవరైనా సరే ఇప్పటికీ చాలా వరకు అవేర్నెస్ మన హైదరాబాద్ సిటీలో ఈ కమిషనరేట్ అన్ని ప్రాంతాల్లో కూడా బాగా అవేర్నెస్ జరుగుతుంది టీన్ యాప్ ఏర్పాటు చేసిన తర్వాత. అదేవిధంగా ఎస్ఓటి వాళ్ళు పూర్తిగా అదే పని మీద ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నారు. ఇంకా మీ యొక్క ప్రాంతంలో ఇట్లాంటి గాంజా సప్లై కానీ, గాంజా వినియోగం కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ ఎలాంటి సమాచారం ఉన్నా కూడా మీరు డయల్ హండ్రెడ్ కానీ, అదేవిధంగా సైబరాబాద్లో ఉన్నటువంటి WhatsApp number nine four nine zero six one seven triple four ఈ నెంబర్లకి మీరు.